ప్రియ భగవద్బంధువులారా, వేదాంత దేశికులు అందించినటువంటి గోదాస్తుతి అనేటువంటి ఈ స్తోత్రాన్ని మనం చాలా ఆనందంగా అనుసంధానం చేసుకుంటున్నాము. ఇందులో మూడవ శ్లోకంలోకి మనం ప్రవేశించాము. స్తోత్రానికి తగినటువంటి వాక్కుని ఇవ్వవలసినటువంటి భారం నీదే తల్లి అంటూ అమ్మని ప్రార్థిస్తున్నారు. ఆ శ్లోకం మనం చూద్దాం ఇప్పుడు. త్వత్ప్రేయసః శ్రవణయోః అమృతాయమానాం తుల్యాం త్వదీయ మణినూపురసింజితానాం గోదే త్వమేవ జనని త్వదభీష్టవార్హాం వాచం ప్రసన్న మధురాం మమ సంవిధేయాః. త్వత్ప్రేయసః శ్రవణయోః అమృతాయమానాం. అమ్మ ఆండాళ్ తల్లి గోదాదేవి, నువ్వు, నీ పేరు, నీ చరిత్ర వీటన్నిటినీ ఒక్కసారి తలుచుకుంటేనే మా హృదయం అంతా కూడా తీయగా తీపి తీపి భావనలతో నిండిపోతోంది. ఆ నిండిన తీపి భావనలను ప్రకటించాలి అంటే మాట కూడా తీయగా ఉంటే అది ఎంతో బాగుంటుంది. కాబట్టి దానికి తగినటువంటి శక్తిని నువ్వే అనుగ్రహించాలి అంటూ ఈ శ్లోకంలో ఒక నాలుగైదు గుణాలని, తమకి ఎలాంటి కవితా శక్తి కావాలో నాలుగైదు మాటల్లో చెప్తున్నారు మనకి వేదాంత దేశికులు అని. మొట్టమొదటిది శ్రవణయోహో అమృతాయమానం, నీ భర్త గారి చెవలకి అమృతము పోసినట్లుగా ఉండాలి అని. మనకి ఏదైనా ఒక విషయం చాలా బాగుంది వింటున్నాము అన్నప్పుడు దాన్ని మనం అమృతంతో పోలుస్తాం. కర్ణామృతం అంటాం, అంటే చెవులకి అమృతంలా ఉంది అని చెప్పి మనం అంటాం అన్నమాట. అలా నీ భర్త గారి చెవులకి అమృతాయమానముగా ఉండాలి నేను చెప్పేటువంటి మాటలు అన్నీ అని మొట్టమొదటిది. ఎలాగట? తుల్యాం త్వదీయ మణినూపుర సింజితానాం, నువ్వు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఆయన దగ్గరకు వెళుతున్నటువంటి సందర్భంలో నీ కాళ్లకు ఉండేటువంటి అందెలు ఉన్నాయే అవి గల్ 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 అని వినిపిస్తూ ఉంటే అదిగో వస్తోంది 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 అని ఆయన మనస్సు ఎలాగ ఆనంద తరంగితమవుతుందో అలా ఆనందాన్ని ఇచ్చేటువంటి మధుర నినాదము వినపడాలి అని అంటారనమాట. మంజు ప్రణాదం మణినూపురంతే మంజుషికాం వేదగిరాం ప్రతీమహ అంటారు ఈ కవే హయగ్రీవ స్వామిని గురించి చేసినటువంటి ప్రార్థనలో. మంజు ప్రణాదం మణినూపురం, ఆ మణినూపురాలు వెదజల్లేటువంటి అందమైనటువంటి రవళి గల్లు గల్లుల శబ్దం వినపడాలి అనేటువంటిది. అలాగే గోదే త్వమేవ జనని త్వద అభిష్టవార్హం, నీకు చాలా ఇష్టమైనటువంటి స్తోత్రానికి అర్హమైనటువంటి పదజాలాన్ని వాచం ప్రసన్న మధురం, అవి ప్రసన్నంగా ఉండాలి. ప్రసన్నత అంటే ఏమిటి? ఏ ఆందోళన కనపడనటువంటి ముఖతత్వము, అది ముఖంలో కనపడే ప్రసన్నత. ఒకసారి ఒక శబ్దాన్ని వినగానే ఆహా దీని అర్థం ఎంత బాగుంది అని మనసుకు ఆనందం కలిగించేటువంటి అర్థం మనకి స్ఫురించడము, అది మాటలలో ప్రసన్నత. అంటే కొట్టినట్లుగానో పరుషంగానో అబ్బా ఆపేస్తే బాగుండును అని అనిపించకుండా ఆహా ఇంకొంచెం మాట్లాడితే ఇంకా సేపు వింటేనా అనేలాంటి ఆనందాన్ని కలిగించేటువంటి ప్రసన్న గుణంతో మాధుర్య గుణంతో ఉండేటువంటి ఒక వాక్కుని మమ సంవిధేయాహ, తల్లి నాకు నువ్వు అనుగ్రహించవలసినది అని. అంటే ఈ ప్రసన్నత మాధుర్యం అనేటువంటి రెండు గుణాలు కూడా కావ్య గుణాలు అని మనకి పెద్దలు అందిస్తారు అన్నమాట. ఏమిటి ఇందులో ప్రసన్నంగా ఉండడము అంటే చాలా స్వచ్ఛంగా ఉండాలి. అది చదవగానే ఆహా తేలికగా ఒక ద్రాక్షాపాకంలా ఉండాలి. మాధుర్యం కూడా అంతే. ఇలాగ ద్రాక్ష పండు ఏమవుతుంది, నోట్లో వేసుకోగానే అలా కరిగి నెమ్మదిగా కంఠంలోంచి తినడంలో ఏమాత్రం కష్టం లేకుండా రసాస్వాదనతో గొంతు దిగిపోతుంది. అలా కాకుండా నారికేళం ఇచ్చామనుకోండి, కొబ్బరి తినాలనుంది అంటాను, అనగానే సరే తినండి అని ఓ బోండాన్ని తీసుకొచ్చి ఎవరో ఇస్తారు. దాన్ని తినాలంటే ఎంత ప్రయత్నం చేయాలి, ముందు పై భాగాలు తీయాలా, లోపల పీచు తీయాలా, పెంకు తీయాలా, పగలగొట్టాలా. సరే ముక్క ఇచ్చినా నోట్లో వేసుకుంటే పళ్ళు లేకపోతే ఆ ప్రయత్నం కూడా వ్యర్థమే అవుతుంది. నమిలి నమిలి అప్పుడు ఆ రసం వస్తుంది. అలాగే ఒక పదాన్ని చదివిన వెంటనే ఆహా అనిపిస్తే ద్రాక్షాపాకం, పదిసార్లు చదివినా అర్థం కానంత కష్టంగా ఉంటే నారికేళం అంటారు. తల్లి నీ గుణగణాల యొక్క వర్ణన ఇలా చదువుతుంటేనే ఆహా ఎంత బాగా రచించారు అనేటువంటి మధుర గుణ సంభరితంగా ఉండాలి అని అంటారు. అది అమృతాయమానంగా ఉండాలి అని. ఏదైనా తాగేది నోరు కదా, కర్ణాలకి అమృతాయమానంగా అంటే చాలా శ్రద్ధగా వినడము అనేటువంటి అర్థంలో మనకి ఆంజనేయ స్వామిని య కర్ణాంజలి సంపుటై అహరహ సమ్యక్ పిబతి ఆదరాత్ వాల్మీకేర్ వదనారవిందగళితం రామాయణం అని. అంటే చెవులనే దోసిలిగా చేసుకుని ఆ రామాయణామృతాన్ని పానం చేసేవాడట ఆంజనేయ స్వామి. అలాగే శ్రీకృష్ణ కర్ణ అమృతం, కృష్ణుడి యొక్క గుణగణాలన్నిటినీ కర్ణములకి అమృతంగా భావిస్తూ ఆస్వాదన చేయడము అనేటువంటిది. అంటే అమ్మ గుణాలు వింటుంటే మనకే కాదు, శ్రీపరాశర భట్టర్ వారు అంటారు శ్రీగుణరత్న కోశంలో, దృశౌతే భూయాస్తాం సుఖ తరళ తారే శ్రవణతః. వింటుంటేనేట స్వామి కళ్ళు అటు ఇటు తిప్పుకుంటూ అవును కదా అవును కదా అవును కదా అని ఆనందిస్తూ కళ్ళు తిప్పుతూ వింటాడట ఆయన. పునర్హర్షోత్కర్ష స్ఫుటతు భుజయో కంచుక శతం. ఈ పైన ఉన్నటువంటి కంచుకము ఆ ఆనందంతో మనిషి ఒక్కసారి పొంగేటప్పటికి కంచుకము కూడా బద్దలైపోయేటువంటి ఆనందాన్ని పొందుతాడు స్వామి. అందుకని కర్ణయోహో అమృతాయమానం, చెవులకి అమృతంలా ఉండేటువంటి లక్షణం ఉండాలి అని అంటారు. నేను చెప్పేటువంటి ఈ స్తోత్రం, ఈ వాక్కులు ఉన్నాయే, నీ మణినూపురాల సవ్వడి మీ రంగనాథుడికి ఎంత ఆనందాన్ని కలిగిస్తుందో అలాగా స్వామికి ఆనందం కలిగించే అమృత ఉపమానంగా ఉండాలి. ఈ స్తోత్రంలో నాకు నువ్విచ్చేటువంటి పదజాలం అంతా అంత ఆనందంగా సాగాలి అని అంటారు. అంతేకాదు, ఆ స్తవము అనేటువంటిది, ఆ స్తోత్రం అనేటువంటిది ప్రసన్నంగా ఉండాలి. అది వినేటప్పటికి ఇది నేర్చుకోకపోతే ఎలాగా, ఇది వినకపోతే ఎలాగా, ఈ విషయం నాకు తెలియకపోతే ఎలాగానే ఒక తహతహని మనిషికి కలిగించి దాని యందు చాలా ఇష్టాన్ని ఏర్పరిచి అది నేర్చుకునేదాకా వదిలిపెట్టని తత్వం నా కవితా గుణానికి అలవడేలా చేయవలసినటువంటి బాధ్యత తల్లి నీదే. అంతేకాకుండా మాధుర్యాన్ని, కొన్ని మాటలు తియ్యగానే ఉంటాయి, ఫలితాలు అంత తియ్యగా ఉండవు. అలా కాదు, ఇక్కడ ఈ పలుకులకి శక్తి మధురముగా ఉండాలి, పలుకుల వల్ల వచ్చేటువంటి ఫలితము మధురంగా ఉండాలి. అనడానికి, వినడానికి, లబ్ధి పొందడానికి కూడా చాలా ఆనందంగా ఉండేటువంటి గుణవర్ణనము అలా చేసేటువంటి శక్తిని తల్లి నువ్వే నాకు ఇవ్వవలసినదే అని అంటూ తాము రచించేటువంటి ప్రబంధం ఎలా ఎలా ఉండాలి అని వేదాంత దేశికులు కోరుకుంటున్నారో అలా అలా ఉండడానికి కావలసినటువంటి శక్తి సంపదను అంతటినీ కూడా తల్లి నువ్వే నాకు అనుగ్రహించాలి అని కూడా ప్రార్థిస్తున్నారు అని. ఎందువల్ల అంటే మహాకవులు అందరూ కూడా తాము ఏ కవితా శక్తిని ప్రదర్శించడానికి ప్రయత్నించినా కూడా ఇది నేను కాబట్టి రాస్తున్నాను, నాకు కాబట్టి ఇంత బాగా వచ్చిందనే అహంకారాన్ని ఎక్కడా ప్రకటించుకోరు. శక్తి ఉన్నవారు కూడా అహంకారాన్ని ప్రకటించరు. శక్తి ఉన్నవారు మరీ సామాన్యులలాగా నాకు ఏమీ రాదు అయినా నేను నిన్ను పొగడడానికి ప్రయత్నం చేస్తున్నాము అంటూ దీన్ని నైత్య అనుసంధానం అంటారు. అంటే ఎంత వచ్చినా సరే ఏమీ రాని వారిలాగా భగవత్ సన్నిధిలో తన గుణాలని సమర్పించడము అనేటువంటిది, అనుసంధానం చేయడము అనేటువంటిది ఒక గొప్ప లక్షణము అన్నమాట. ఇక్కడ అంత వచ్చినటువంటి మహానుభావులు కూడా నైత్యానుసంధానం చేసుకుంటూ తల్లి త్వత్ప్రేయసః శ్రవణయోః అమృతాయ మానాం, నీ ప్రియుని యొక్క చెవులకి అమృతాన్ని వర్షించేటువంటి మాటలు. తుల్యాం త్వదీయ మణినూపుర సింజితానాం, కాళ్ళకి పెట్టినటువంటి ఆ నూపురాలు గల్లుగల్లుమని వస్తూ ఉంటే ఆ గల్లుగల్లుల ధ్వనులు చెవికి ఎంత మధురంగా వినిపించి ఒక మనిషి యొక్క సమీపత్వాన్ని మనస్సుకి ఎంత ఆనందాన్ని కలిగిస్తాయో అలాంటి ఈ మాటలు అలా మానసికమైనటువంటి తృప్తిని ఇవ్వాలి గోదే. ఆ పిలుపు కూడా సార్థకమైనటువంటి ప్రయోగము అంటారు. అమ్మ నీ పేరే గోదా అని పెట్టుకున్నాం కదా, తెలుసుకున్నాం కదా, పది అర్థాల విశేషం ఉంది కదా నీ నామంలో. నువ్వు ఒక జ్ఞాన కిరణాన్ని ప్రసరింప చేస్తావా, వాక్కులని ఇస్తావా, ఇలాంటి పది అర్థాలు చెప్పుకున్నాం కాబట్టి ఆ దివ్యశక్తులన్నిటినీ క్రోడీకరించి నా కవిత్వంలో నువ్వు నింపేశావు అంటే నేను అద్భుతమైనటువంటి నీ స్తోత్రాన్ని చెప్తాను అని చెప్పి వేదాంత దేశికులు తమ కవిత్వానికి మూల కారణం అమ్మ అనుగ్రహము అంటూ చెప్పినటువంటి విషయాన్ని మనందరం తెలుసుకుని అమ్మ దయ లేనిదే ఎవ్వరూ ఏ పని చేయలేరు. కాబట్టి ఆండాళ్ తల్లి కటాక్షం పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓం నమో వెంకటేశాయ.